So welcome back to Pareshan Babbu.
అంటే ఈరోజు శ్రీరామనవమి కదన్నా, అందరు బండ్ల పైన ర్యాలీలు తిరుగుతారు.
అయితే తిరుగుదాం, దాని ఏమో ర్యాలీకి పోదాం కదా.
నా బండి ఉంటే మంచిగా.
ఫస్ట్ టైం babbu గారు చూడు మొత్తం ట్రెండీ తయారైండు. ఏ అదే మీకు dare ఇద్దాం అనుకుంటున్నాం రా. దానికి ఏ ఏ dare ఇచ్చినా కానీ కూడా అసలు అయితేనే లేదు, ఉరికిపోతున్నాడు. అరే కాదురా రే, పోనీరా రే. ఇమ్రాన్ సోజా, ఇమ్రాన్ సోజా,
డే బై డే ఇజ్జత్ నే దే రే నా.
నాకు రెస్పెక్ట్ కావాలి.
అయిపోయింది అరే.
సాయిబు బాగుందమ్మ చూపుకు నచ్చిందే.
So welcome back to Pareshan Babbu.
Sorry Babbu, sorry Babbu.
ఈ వీడియో నువ్వే మర్చిపోతే ఎట్లరా బాబు చెప్పు. నీకు అసలు ఈ మధ్య మతి మరుపు బాగా అయింది రా. బండి మర్చిపోతున్నావు, చెప్పులు మర్చిపోతున్నావు, నీ ఛానల్ మర్చిపోతున్నావు. అదే అంటున్నా, ఏమైతుందిరా నీకు ప్రాబ్లం ఏంది చెప్పు.
అంటే ఈరోజు శ్రీరామనవమి కదన్నా, అందరు బండ్ల పైన ర్యాలీలు తిరుగుతారు.
అయితే తిరుగుదాం, దాని ఏమో ర్యాలీకి పోదాం కదా.
నా బండి ఉంటే మంచిగా.
పోయిన బండి గురించి వద్దురా భయ్, నీకు వేరే బండి ఇప్పిస్తున్నా లేదైనా? మా బండి మీదరా?
వానికి వాన్ బండే కావాలి.
అయ్యో పోయిన దాని గురించి బాధపడకురా, వేరే బండి ఇప్పిస్తున్నా లేదా imran anna, ఇంకేం బాధ?
వద్దు ఇప్పియకని చెప్పిన కదా. వద్దు ఇప్పొద్దని చెప్పిన కదా.
సరే నీవు ర్యాలీ ర్యాలీ అయితే మన బండ్లు అయితే పోదాం, అందరం కలిసి పోదాం. ఇప్పుడైతే వీడియో చేద్దాం రా, నువ్వు బాధపడకు.
నా బండి ఉంటే మంచిగా ఉంటుంది అన్న.
అయిపోయింది మన రాసి పెట్టింది పోయింది, ఏం చేస్తాం చెప్పు.
దేవుడు ఇంకా పెద్ద
సో ఇంక నీకు నీకేం imran anna అది కాకుండా ఇంకోటి ఇప్పిస్తుంది. మాకట్లా లేరు రా భయ్యా.
సరే కానీ కొంచెం
మాకు మీ ఏజ్లో సైకిల్ కూడా రెండు రూపాయలు కిరాయి తీసుకొని తిరుగుతుండే మేము.
కొంచెం బాగా వదిలేసి కొంచెం
చలో వదిలే, ఈరోజు శ్రీరామనవమి మనం ఫుల్
అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. అందరు మంచిగా పండుగలు చేసుకోండి. ఆ ఏమంటారు, గుళ్ళకు పోండి, ప్రసాదాలు తినుర్రి, తీర్థం తాగుర్రి.
మనం కూడా పోవాలా?
గుడికి కూడా రావట్లేడు.
నేను గుడికి కూడా నేను నిజం చెప్పాలంటే లేపలే, గుడికి కూడా పోలే నేను.
అవన్నీ చేయొద్దు రా భయ్. అయ్యో, అయ్యో, సరే
సరే సరే కొంచెం బీ హ్యాపీ, నా బట్టలు చూపి బాయ్ ఫస్ట్.
ఫుల్ ఎనర్జీగా అరే బాబు బోరాన్ బట్టలు రా. ఫస్ట్ టైం babbu గారు చూడు మొత్తం ట్రెండీ తయారైండు. ఏ, ఇదైతే
ఐదు వందలు మరి అరే ఐదు వందలు
నాలుగు ఇస్తారా?
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఈ జీన్స్ ఎంతరా?
ఈ జీన్సా? ఇది త్రీ హండ్రెడ్.
ఇజ్జత్ తీయొద్దురా, ఎందుకురా?
ఏ నడవనా?
అరే దా.
పోనీ పోనీ, అరే ముందే
పోనీ.
నేను రానా?
పోనీ.
ఏందరా ఇది?
వద్దురా, మజాక్
Joke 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 joke.
Hero villain కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
సో ఇప్పుడైతే మనం అయితే చెప్పు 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 చెప్పులు చెప్పు చెప్పులు చెప్పు.
చెప్పులు అయితే బురాన్ ఉన్నాయి.
చెప్పులు వచ్చేసి ఐదు వందలు అనమాట. చూడు రీ కావాలంటే ఫస్ట్ ఫస్ట్ అయిపోయినాయి అప్పుడే.
పసుపు కాదురా, అక్కడ కింద వేసామా.
ఏమంటాడు, బాదం తొదులుకొని మనతోనైతే ఎంజాయ్ చేయడానికి వస్తాడు.
అదే మీకు dare ఇద్దాం అనుకుంటున్నాం రా. అదే మీకు dare ఇద్దాం అనుకుంటున్నాం రా.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
చెయ్యాలి మరి కంపల్సరీ.
ఏంది చెప్పు ఫస్ట్. ఏంది?
imran Anna పేరుతో పిలవాలన్నా.
ఫ్రెండ్స్ మీరు ఏం తిట్టకండి, నేను డేరే మారుతాం చి dare మాత్రమే చేస్తున్నా. అంటే నాకు అన్నకి అట్లాంటి బాండింగ్ ఉంది, నేను అప్పుడప్పుడు మధ్యలో
తిడతాడు అంటున్నారు నేను. తిడతాడు అంటున్నా.
తిట్టని పడతామే dare కదా.
ఇమ్రాన్ ఇది రా లేదా ఇమ్రాన్ బయటికి రా.
చూసుకున్నట్టయితే మన నైన్ కూడా వచ్చేసింది అనమాట, మన డీజే ప్లేయర్. అరే చూద్దాం.
ఛాలెంజ్ యాక్సెప్టా?
ఛాలెంజ్ యాక్సెప్ట్.
చిన్న ఛాలెంజ్ కామెంట్లో తిట్టకండి.
మీరు కాదు కాదు మీ కాల్ తిట్టకండి, ఎందుకంటే ఇది dare అంటే అన్నకి నాకు ఆ బాండింగ్ ఉంది, మేము మజాక్ ఆడుకుంటాము.
ఏదో ఒక నిమిషం సీరియస్ చెప్పాలా?
చెప్పొద్దు,
ఏ ఇమ్రాన్ ఇది రానా, ఏ ఇమ్రాన్ ఇది రానా.
బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
కోపంలా
కోపంలా ఏదో ఇమ్రాన్ ఇద్దరు అయిపోయింది dare కాదు, ఒక ఐదు నిమిషాలన్నా నువ్వు పేరుతో పిలవాలరా. మేము కెమెరా దాచిపెడతాం. చిన్న dare కూడా చేయకపోతే ఎట్లా రా నువ్వు?
నాడు చేద్దాం నాడు, నీకన్నా ఎక్కువ హారిక ఇద్దరా?
మనిషి కావాలా?
నాకేం సంబంధం, తిడితే నన్ను అన్న.
నేను ఏదో ఒకటి అన్న ఈయన అన్నాడు.
అరే నువ్వు చెప్పొద్దు ఫస్ట్ ప్లీజ్.
ఆవు ఫస్ట్ వంటలే అయిపోయినా ఇప్పుడు అన్న అన్నాడా? వండుకుని కదా అన్న.
ఏయ్ బాబు లేవ్.
వండుకోండి వండుకోండి వద్దు. చూడు రీ ఇమ్రాన్ అన్న డిస్టర్బ్ చేయమంటారు ఏమన్నా మీరు అన్నపైన ప్రేమ లేదా? ఛీ తగ్గలేదురా.
చేస్తాను.
లే లే లే. ఏంది
చిన్న dare కూడా చేయకపోతే ఎట్లా?
చిన్న dare కాదు అన్నని నాకు ఇబ్బంది
కవరింగ్ వద్దు, చేత కాదని చెప్పు.
పర్లేదు.
కాదు కాదు. సరే మీరు మీరు సరే మీరు అట్లనే అనుకుంటారా? వీళ్ళు అట్లనే అనుకొని నాకైతే అన్నని ఇబ్బంది పెట్టుడు ఇష్టం లేదు.
ఒక్క dare కూడా చక్కగా చేయనీకి రాదా? ఇచ్చిన dare కూడా కంప్లీట్ చేయవా? మనిషి కావా?
ఏయ్ మాట్లాడు, మాట్లాడవయ్యా, మాట్లాడరా.
రైట్ ఇప్పుడైతే రాలేదు నీకు.
ర్యాలీ
ఈ dare చేయి, పక్క పోదాం, అందరం కలిసి పోదాం ర్యాలీలకు, సరేనా? ఈ dare ఒకటి చేయి, dare ఇచ్చింది కదా అన్న, చలో నాడు దా.
చిన్న dare రా నీకేమైనా పోయి.
ఏ వండుకున్నాను లేప వంటే లేపను నేను, నాకు భయం అయితే ఒకసారి అట్లనే లేపినా పడ్డది నాకు.
సో babbu గానికి ఇంకో dare కూడా ఇస్తున్నా. imran anna పండుకుంది కాబట్టి imran anna లేపడం కూడా ఒక dare. పో.
నేను చెయ్యను.
అరే లే
ఏం రా, ఏం చేయాలంటే ఏం రా
అంటే dare ఇట్లా అంటే నాకు బ- అన్నని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు.
అన్న లేచిండు.
అది
ఆ, లేచిండు రా అన్న.
ఏ లేవు.
దా, నువ్వు లేపు దా.
imran anna
video అరే నువ్వు వీడియో ఆపకు.
ఎవరైనా పట్టుకోరు ఇది.
మళ్ళా
చూడురి. ఏ ఇమ్రాన్.
అరే కూలర్ ఏరా
అన్న పేరు పెట్టి పిలుస్తున్నా నాడు.
ఇమ్రాన్ అరే వీడియో తీస్తున్నా అన్న.
ఆగురా, ఏ కూలర్
కూలర్. చూడురి. మళ్ళీ నేను చేసుకుంటా.
అరే ఇంకేం లేదురా భయ్, నువ్వు.
అరే ఏమైంది మాకు?
మా ఇమ్రాన్ అయితే వండుకున్నాను అనమాట, వండుకొని పాపం కూలర్ కూలర్ పాపం చూడురి అనండి. ఏందన్నా చీ ఇంత గలీజా చీ.
ఆ, మెల్లగా తప్పించుకోకు, అరే.
సరా
మంచిగా తప్పించుకుంటున్నాడు.
ఏం పడుతుందిరా? ఇంతమంది ఉన్నాం కదరా.
కొత్త టీషర్ట్ రా babbu.
Phone mic.
అందరినీ వదులుతా ఇప్పుడు లేచి. సరే కూలర్ ఒక దస్ మినిట్ నేను జిమ్కి పోవాలి, బాక్సింగ్ వాళ్ళ రెండు నిమిషాలే.
ఉఠో ఇమ్రాన్.
శరతన ఏయ్
बहुत सो गया तू, उठो उठो.
శరతన
కూలర్ అంటే ఏందని ఇట్లనే ఇంత ప్రేమతో చుట్టూ తిట్టేది మమ్మల్ని.
ఏయ్ నడరా.
ఏం రా రే, దానికి ఏ ఏ dare ఇచ్చినా అని కూడా అసలు అయితేనే లేదు. మీరు అసలు చూడండి, పెద్దగైనా కొద్దీ వీడు బుద్ధి చిన్నగా అవుతుంది ఏంది, ఎందుకు ఏం అర్థమైతే లేదు.
ఒక్కటి కూడా చేత కాదు.
ఒక్కటి అరే చిన్న నాకు ఇచ్చింటే నేను పోయి మంచిగా అంటుండే లో అంటుండే.
ఆ, ఇప్పుడు అనుకో.
నేను ఇచ్చిన నాకే ఇవ్వకు.
ఇప్పుడు ఇమ్రాన్ అన్నని పోయి కొట్టి
ఆ, అలే బ్రో, చలో రైట్.
నువ్వే.
నేనా? నీ- అరే నీ చేయరా?
ఈయనకేమైనా dare ఇచ్చినా వాడికి చేత కాదు. పక్కన వాళ్ళకి చెప్తాడు.
నీకు కొత్త dare ఇచ్చిన.
నువ్వు పాత dare అయితే కంప్లీట్ చేయి ఫస్ట్.
కంప్లీట్ చేయి, మనం చేస్తాడు.
చేత కాదు నాతో.
కాదు చేయాల్సింది అట్లా అంటే అయిపోతా మంచిగా అట్లనే అంటున్నావు ఊకే నడు.
నువ్వు అటు ఇడుతున్నావు, ఆగు.
అరే ఏం రా నువ్వు ఏ dare ఇచ్చినా చేత కాదు చేత కాదు అంటారు, మరి ఏం చేత అవుతుంది?
తినుడు వండుడు.
కాదు.
అరే ఈడు మా ఖాళీ పిల్లి మమ్మల్ని తిప్పిస్తాడు.
ఖాళీ మాటలే.
అరే కట్ట, కట్ట, కట్ట.
మీకేం తక్కువ
ఇప్పుడు నువ్వు dare చేస్తావా లేదు నేను ఎత్తుకొని బయట imran anna మీద చేస్తా.
అన్న ఆయన dare చేస్తే నువ్వు కూడా చేయు.
ఆ, నేను చేస్తా.
అవ్వ అన్న కూడా చేస్తాడు.
నేను ఉరికిపోతున్నాడు.
ఫస్ట్ ఏదైనా ఏర్ నేను చేస్తా.
కాదురా రే.
ఏం చెప్పిందో మరి నీకు? నాడు. అయ్యా, కొత్త చెప్పులు పోయినాయి.
పోనీరా రే. అయితే babbu గాడు అయితే రెడీ అరా?
నేను మధ్యలో ఉన్నది.
babbu గాడు అయితే ఈ dare చేయలేకపోయిండు. బట్ ఇగో ఈ dare అయితే నేను యాక్సెప్ట్ చేస్తున్నా రే, నేను ఆరుగా యాక్సెప్ట్ చేస్తున్నా.
చేస్తారా?
ఏమన్నా నువ్వు
నువ్వు
చూడు రీ, నాతో చేత కాదు అంటే నేను ఏ డే కాదు కాదు ఏ డేర్లు ఇచ్చినా చేస్తా కానీ అన్న ఇట్లా
ఏం చేతన అవుతుంది ఇంతవరకు?
అరే ఇగో రా, నే- ఏ, ఇగో నేను చెప్తున్నా ఇప్పుడు ఏం చెప్పు.
ఆ?
imran anna పేరు పెట్టి పిలవాలా?
పేరు పెట్టి పిలిచి ఇట్లా కొట్టి లేపాల.
లేపుతారా?
కొట్టుడెందుకురా?
నీకు- అరే పేరు పెట్టి పిలవాలా?
dare
పేరు పెట్టి పిలవాలా? దమ్ చేయాలా? పేరు పెట్టి పేరుతో మాట్లాడాలా?
నేను కూడా పిలుస్తా కావాలంటే. ప- పండుకొని వద్దాం నాకు ఐదు నిమిషాలు.
ఓకే.
ఇరిటేట్ చేయాలా?
చేస్తారా?
ఆ?
Okay done.
ఎన్ని గలీజ్ మాటలు తిట్టినా పడాలా మరి?
పడతారా? Dare యాక్సెప్ట్ చేస్తున్నా నేను.
Right, dare.
అరే ఇగో నీ లేక ఏదో చేస్తా అని ఆడవై అన్న ఇన్న నాతో
imran anna కన్నా కాదా, imran అన్నకి పెద్ద ఏజ్, imran anna కన్నా పెద్ద ఏజ్ కదా అట్లా అని చెప్పి పిలవచ్చు అన్న. ఏం కాదు.
మాటలు ఎందుకు రా?
నీకెందుకు నీకు చెత్తగా
చ- అరే ఆ, చేస్తాను కానీ ఎందుకు చేయను? అరే రైటా?
ఆ?
ఛాలెంజ్ యాక్సెప్ట్ రా.
రైట్.
రైట్, నేను హారిక చేస్తాను చూడు. ఫస్ట్ హారిక చేస్తాను.
హారిక పోయి ము- హారిక పోయి ముద్దు పెడాలి నాకు.
సరే నేను చేస్తాను.
దా, దా. అప్పశకనం. కూలర్ బంద్ చేయి పోయి.
కూలర్కే తిడతాడా? కూలర్.
అరే బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. ఇమ్రాన్ సోజా ఇమ్రాన్
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
सो जाओ इमरान, कहीं को ऐसा दम कर रहे हैं इमरान, सो जाओ.
డే బై డే ఇజ్జత్ नहीं दे रहे ना.
నాకు రెస్పెక్ట్ కావాలి.
अरे सो जाओ, तुम्हारे को मालिश करता हूँ मैं. नींद नहीं है रात को इमरान से.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదేంది, నేను ఏం చేయమంటే ఏం చేస్తున్నావు నా?
పేరుతో పిలమన్ను, పేరు చేయమన్ను. ఆ.
నేను కూడా పిలుస్తా.
అయిపోయింది అరే.
సాయిబు బాగుందమ్మ చూపుకు నచ్చింది.
నేను కూడా పిలుస్తా మరి.
నువ్వు చెప్పి పిలిచేడుతుండే మరి ఎందుకు పిలవలే?
అప్పుడు అప్పుడు టైం రాదు.
అప్పుడు భయపడ్డావు కదరా.
ఉట్టో ఇమ్రాన్.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి.
ఉట్టో ఇమ్రాన్, ఇమ్రాన్ ఉట్టో ఫ్యాన్ బంద్ కరో. అరే ఫస్ట్ చేసుకోవాలి అవన్నీ.
అదేంటి?
ఫస్ట్ చేసుకోవాలి, కాపీ ఎందుకు కొడుతున్నావురా?
ఇది అన్నకి ఇచ్చినావు.
ఇరిటేట్ చేసిన.
ఆగనా చెద్దరైనా కొంచెం.
ఓకే నా ఫ్రెండ్స్, ఈ dare నేను కంప్లీట్ చేసేసిన. ఈ babbu ఆడు- ఆ, ఏంది? అరే నువ్వు చెప్పి అన్ని చేసిన, నువ్వు చెప్పి అన్ని చేసిన.
ఇంకేం కావాలా?
అరే ఒక్క dare ఇస్తే చేయంరా.
అమ్మ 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 అనుకుంటా.
నాకు అన్నని పేరుతో నిలబడి కాదు, ఎందుకంటే నాకు అన్న అంటే
ఏ ఇవే వద్దు, అమ్మమ్మ కథలు దా. అయిపోయింది, బాయ్ ఫ్రెండ్స్.